ఆ పెళ్లికి ఏమైనా సీఎం గారు వస్తున్నారు అందుకే ఈ రోడ్ వేస్తున్నాం అంటే పది ఏళ్ళుగా ఈ గతుకుల రోడ్లు వెళ్తున్న ప్రజల కోసం మీరు రోడ్డు వేయట్లేదా పదేళ్ల కోసారి పదిహేను ఏళ్ళ వచ్చే సీఎం కోసం మీరు రోడ్డు వేస్తున్నారా కరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజల్ని మోసం చేస్తున్నారు మేము మోసపోయినట్టు సీఎం మోసపోకూడదు ఈ రోడ్డు ఎంత ఘోరంగా ఉందో ఆయన చూడాలి ఈ రోడ్డు ఇలాగే ఉండాలి రోడ్డు వేయమన్నది ఎమ్మెల్యేనే నోరు లేచిందో పీక తెగుద్ది మీ ఎమ్మెల్యే ఏమన్నా పెద్ద పుడింగారా మేము జౌతున్నా హలో ఏయ్ ఒక్కడు కూడా పని చేయడానికి వీలేదు చేస్తే అయిపోతారు విన్నారా అన్నా ఓ పది మంది వచ్చి మన పైనంతా ఆపేశారు ఎక్కడరా చుట్టబాయ్ ఎవరురా వాళ్ళు అదే అన్న కేబుల్ టీవీ ఈశ్వర్ గారి తో తిరుతూ ఉంటారే నలుగురేద ఆ చవట్లే ఎవడొచ్చినా సరే కాంట్రాక్టర్ బుద్ధుందా నీకు పబ్లిక్ చెప్తున్నారుగా రోడ్డు వద్దు గడదు గుడ్డు వద్దు అందరూ పంపించే అందరూ పని ఆపేసి వెళ్ళిపోండి ఇవాళ ఎంత మంది వచ్చారు పనిలోకి ముప్పై మంది వచ్చారు వీళ్ళ పుణ్యమాని ఆ ముప్పై మంది జీతం నీకు లాభం అది సరే మన పని ఆగిపోయింది కదా ఇక పైనే అసలు పని మొదలవుతుంది రాయ్ we చేసి లుక్ కాంట్రాక్టర్ చెప్పన్నా వీళ్ళంతా ఎవరో తెలుసా తెలీదన్నా ఇదిగో ఇక్కడ నుంచున్నారు పబ్లిక్ వీళ్ళ అమ్మ బాబు అక్క చెల్లెలు పెద్దమ్మ పెదనాన్న చిన్నమ్మ చిన్నాన్న బావలు మరదళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు మొత్తం అందరినీ దించేశా వీళ్లతో రోడ్డు వేయించు వీళ్ళల్లో ఏ ఒక్కరు నోరు తెరిచినా ఇక్కడున్న అన్ని తనలు నరికేస్తాయి వాళ్ళని లాక్ చేయండి నుంచి పని చేయండి రాయ్ త్వరగా పరిగణించుకోండి జాగ్రత్తగా చేయండి రే అక్కడ సరిగ్గా తారిపోయిరా ఎమ్మెల్యే ఎక్కడికి వెళ్తున్నావు పిల్లాడేనా ఇప్పుడు నీ పిల్లాడికి జోలు పడ్డానికి వెళితే తర్వాత నీ ముగ్గురు కోసం శోకాలు పెట్టాల్సి ఉంటుంది ఇదిగో నిన్నే జోలా శోకాలా ఓ పో పో చల్లగా మధ్య తీసుకురా రారా రా నువ్వు ఒక్కడవే మిగిలేవు రేయ్ సారు చేతికి తారి వండరా చూడు నేను పది లెక్క పెడతాను ఆలోగా అందరినీ వదిలేసి వదలలేదంటే ఒకటి రేయ్ వదలకపోతే ఏం పీకుతావురా రెండు అరే ఏం పీకుతావో చెప్పి లెక్కట్రా మూడు మూడు ప్రతి మనిషి చావు ఎముడి చేతిలో కానీ మీ చావు వీడి ఏయ్ వాడు పది లెక్కెట్టిన మరుక్షణం

మా ఆయన్ని అన్యాయంగా చెప్పేస్తారు మా గురించి ఆలోచించద్దు చెప్పరా ఎందుకురా వెనక్పోతున్నా నువ్వు అయితే చెప్పరా నువ్వు మగాడివి కాదా కొజ్జావా చెప్పరా ఏంటన్నా మీ తమ్ముడు లాక్చాడు పదేళ్ళగా ఇక్కడ రోడ్డు వేయిస్తున్నట్టు నువ్వు గవర్నమెంట్ దగ్గర నాలుగు సార్లు డబ్బు తీసుకున్నావు ఆ డబ్బుతో నువ్వు ఎన్ని ఇళ్లు కొన్నావో ఎన్ని పొలాలు కొన్నావో సీఎం కి తెలియాలి కదా కనుక సీఎం ఇక్కడికి వచ్చి వెళ్లేంత వరకు ఈ రోడ్ ఇలాగే ఉండాలి రే ముహూర్తం ఎన్నింటికి ఏడు నుంచి లోపు అప్పుడు ఆరు ముప్పాకు వీడి పెళ్ళికొడుకు వేషన్ అక్కడికి వస్తాడు ఈలోగా రోడ్డు వేస్తాను గేడు వేస్తాను అని ఏదైనా లొల్లి పెట్టారనుకోండి నేను లొల్లి పెడతా ఎక్కడికి వెళ్తున్నావా ఎమ్మెల్యే గారి తమ్ముడి పెళ్లికి అండి వెళ్ళికి వెళ్తున్నావా పాకిస్తాన్ తో యుద్ధానికి వెళ్తున్నావా వార్ ట్యాంక్ లో వెళ్తున్నట్టుగా ఉంది ఏంటి ఆ సౌండ్ సైరన్ సౌండ్ అండి అవును హైవేలో నూట యాభై కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నావా ఎవడైనా కార్ కింద పడి చచ్చిపోవడానికి ముందు ఆ సౌండ్ పీకేవయ్యా ఈ రోడ్ లో కార్ లో పోయే బదులు నడిచే వెళ్ళచ్చు ఆపోయా రావయ్యా గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలు నీలాంటి వాళ్ళ వాళ్ళే ప్రజలకు సరిగా పోయి చాటం లేదు నువ్వు దోచుకు తినడం నీ సొంత ఖర్చుతో ఈ రోడ్డు వేసి వాళ్ళే అప్పుడే నీకు రాబోయే ఎన్నికల్లో సీటు లేదా నిన్ను శాశ్వతంగా పార్టీలోంచి తీసేస్తాను అలా ఏం చేయబోతున్నారో సీఎం చెప్పినట్టు మీ సొంత ఖర్చుతో రోడ్డు వేసేస్తారా నిర్మయ్యా ఆ ఈశ్వర్ ఏ రోడ్డు దగ్గర మనల్ని ఇబ్బంది పెట్టాడో ఆ రోడ్డులోనే వాణ్ణి చంపి పాతి పెట్టి కంకరేసి తారు పోసి రోడ్డు వేసి సమాధి చేసేద్దాం ఇప్పుడు వాడి మీద చేయి పెడితే విషయం సీఎం దాకా వెళ్తుంది వచ్చే ఎలక్షన్ లో నాకు సీట్ రావాలి మళ్ళీ నే ఎమ్మెల్యే నవ్వాలి అప్పుడా ఈశ్వరుడికి నేనే శనీశ్వరుణ్ణి

ఏమా కోపగించుకుని ఇంట్లో చూడిపోయి వయసు అయితే ఇంటికి వెళ్దాం సందు దొరికితే ఇంటికి వెళ్ళిపోవడమే ఇక మీద మీ అబ్బాయి ఎటువంటి గొడవలకి వెళ్ళడు అందుకు ఈ బక్క శంకరం గ్యారంటీ ఓట్టు బడిది ఏమా ఈ రోజుల్లో కొడుకులే కంపెనీ ఇంట్లో తెరమేస్తున్నారు మీరు కొడుకు పిలుస్తుంటే బెట్టి చేస్తున్నారు డబ్బులు కూడా ఇవ్వద్దు ఇదిగోండి సంచి తీసుకుని బయలుదేరండి పోలు దొరికారు అరే రెండమ్మా ఏం బాబు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు సెన్సస్ తీసుకోవడానికి వచ్చాను పేర్లన్నీ కరెక్ట్ గా చెప్పేస్తావు కదా చెప్తాను సర్లే చైర్ తీసుకొచ్చి కూర్చోడే సరేలే ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లు అని చెప్పు దాని ఉంది చెప్పేస్తే పోయే గంగమ్మ గంగయ్య గంగమ్మ గంగయ్య రంగమ్మ రంగయ్య రంగమ్మ రంగయ్య మంగమ్మ మంగయ్య మొంగమ్మ మంగయ్య నెక్స్ట్ మునమ్మ మునయ్య ఏమండి చిత్రంగా ఉంది మా ఇంట్లో వాళ్ళ పేర్లు కరెక్ట్ గా చెప్పేశారు మీ కుటుంబంలో మునమ్మ అంటే మునయ్యగే రావాలి సరే సరే చెప్పు పుల్లమ్మ పుల్లమ్మ వాళ్ళు మాత్రమే కాకుండా అన్నపూర్ణ మా అమ్మ భువన నా చెల్లెలు ఆ తర్వాత ఈశ్వర్ అదెవరు నేనేనండి ఇరవై మూడు మంది ఉన్నారా ఈ ఇంట్లో అయ్యో లేరండి మీరు చివరిగా సరే మూడు పేర్లు వాళ్ళు మాత్రమే ఉన్నారండి అంటే మరి మిగతా ఇరవై మంది చచ్చిపోయారా అయ్యో అలా అనకండి కీర్తిశేషులు అయ్యారు అని చెప్పండి ఎంతసేపు చచ్చిన వాళ్ళ పేరు చెప్పి ఎగతాలు చేసావా నేను గవర్నమెంట్ సర్వెంట్ నేను తలుచుకుంటే నీకు ఓటు లేకుండా చేసేస్తాను నేను పబ్లిక్ సర్వెంట్ నేను తలుచుకుంటే పబ్లిక్ లో నువ్వు నడవడమే కుదరదు తెలుసా

ఏం మేడం అలా ఉండిపోయారు రండి రండి మేడం కూర్చో ప్లీజ్ ప్లీజ్ మేడం మీరు బాగా అలసిపోయి వచ్చి కాఫీ తాగుతారా టీ తాగుతారా బొరెండ తాగుతారా ఏది తీసుకుంటారు అరే ఆశ్చర్యంగా ఉంది మీ తమ్ముడు రాంగ్ గా రఫ్ గా హారోగెంట్ గా బిహేవ్ చేశాడు కానీ మీరు సాఫ్ట్ గా డీసెంట్ గా స్మూత్ గా డీల్ చేస్తున్నారు ఇంత మంచి వారికి తమ్ముడిగా ఆదుర్మాగడ ఎలా పుట్టారండి గాంధీ పుట్టిన ఇదే పవిత్ర భారతదేశంలోనే గోడ్సే కూడా పుట్టాడు ఏమిటండి ఎంత గొప్పగా మాట్లాడుతున్నారు మీ తమ్ముడు ఏంట్రా అంటే ఓటర్ లిస్టు పేర్లు అడిగితే చచ్చిన వాళ్ళ పేర్లు అని చెప్పి నన్ను చంపేశాడు సరే మీరింట్లో ఉన్న వాళ్ళ పేర్లని అని చెప్పండి కూర్చోండి రాసుకోండి గాంధీ ఇందిరా గాంధీ ఎంజి రామచంద్ర అందరూ ఇక్కడే ఉన్నారు ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లే చెప్తున్నాను రజనీకాంత్ అందరినీ నా కళ్ళతో నేను చూసే కానీ రాయలు సరే ప్లీజ్ మీకు మొదటి పేరు ఏం చెప్పారు గాంధీ తర్వాతది ఇందిరా గాంధీ ఎంజీ రామచంద్ర

రేపు నువ్వు కూడా అవుతావేమో నువ్వు ఫ్రాడు ఈ తమ్ముడు ఫ్రాడ్ నీ ఫ్యామిలీ ఫ్రాడు చెప్పుడు పోలీస్ స్టేషన్ వెళ్తారు నువ్వు తిన్నగా పోలీస్ స్టేషన్ కి వెళ్ళినా సరే కమిషనర్ ఆఫీస్ కి వెళ్ళినా సరే ఎవరికి నువ్వు వెళ్ళబోయేది మాత్రం మెంటల్ హాస్పిటల్ ఏమంటే వాడే వీడు వీడే వాడు అది వీడిల్లు ఇది వాడు ఆఫీస్ ఎని కన్ఫ్యూ నో కన్ఫ్యూజ్ నిమ్మ నేల డీల్ చేయాలో హలో డీల్ చేస్తాను స్టార్ట్ కెమెరా ఏంటి అంత అయిపోయాక స్టార్ట్ కెమెరా అంటావు

నా చెల్లెలు ఎవరిని లవ్ చేస్తుందో వాడిని వెతికి పట్టుకొని వేసేయండి వేయండి ఏంటి సతీష్ ఇంకా లమ్మ రాలేదే తప్పకుండా దాని చోటానికి వస్తాడు ఇవాడో తెలుస్తుంది వాడు ఎవడో నీ కోసం నేను సేపు వెయిట్ చేసేది మా వీరబద్ధ ఉన్న చెల్లెలు నవ్వుకి చేస్తావా తను నాకు కాబోయే భార్య ఇది ఎప్పుడో నిస్యం అయిపోయిందిరా తనకి నువ్వు రైలేస్తావా కొడుతున్నారు ఎందుకు ఏయ్ ఏంటి సౌండ్ వస్తుంది ఎంత ధైర్యం ఉంటే మా అన్న వీరభద్రరావు చెల్లెల్ని వీళ్ళు లవ్ చేస్తాడు అయ్యయ్యో నేను కొరియర్ బాయ్ నండి కవర్ అవ్వడానికి వచ్చానండి ఏడే నువ్వు లవ్ చేస్తున్నావని ఈ ఇంటికి వచ్చే పేపర్ వాడు పాల వాడు పోతుల వాడు అందరూ తనులు తినాలా నీ లవర్ ఎవరో నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా చెప్పవే నువ్వు చెప్తావా నేను చెప్పరా నువ్వే చెప్పా చెప్తా ఆయన అడ్రస్ రాసుకో నువ్వు రాసుకో రాసుకోరా రాసుకోరా నెంబర్ నాలుగు శివా టవర్ రామరాజనగర్ నగర్ గాంధీపురం వాళ్ళ పేరు చెప్పా ఈశ్వర్ వాడి అంత చూడాలి అక్క ఏంటక్క ఇంకెవరి పేరు చెప్పేసావు ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి రౌడీని రౌడీ చేతే అంతం చేయాలి యాక్షన్ బ్లాక్ అని తెలుస్తోంది కానీ లీడ్ ఏమిటో రీజన్ ఏమిటో తెలిస్తేనే కదా నాకు మూడొచ్చేది రేయ్ నీకు మూడు రప్పించే చెప్పి కొట్టండ్రా మిమ్మల్ని చూస్తుంటే కామెడీ రౌడీలా ఉన్నా ఇలా చూడండి నేను గొడవల్లో తలదోర్చకూడదని మూడు వేలు పెట్టి మా అమ్మ ఈ రోజే ఈ తాయితని కట్టించింది దీన్ని రోజైనా ఉండనివ్వండి రా సరే ఓ చేయండి ఇవాళకి వెళ్ళి రేపు రండి నువ్వేమన్నా రాముడువా ఇవ్వాలి రేపు రామ్ అంటున్నావు మళ్ళీ మొదలెట్టేశాడ్రా యాక్షన్ లోనే ఇప్పుడు నీకు ఇది అవసరం రా మూసేయి మీకు పందలేసేస్తారు రాముణ్ణి కాదు ఆయన శిష్యుడికి శిష్యుణ్ణి నేను ఇలాగే లైవ్ టెలికాస్ట్ చేద్దామా సిగ్గు లేదు

ఇప్పుడైనా ఫైట్ కి లీడై ఉంటుంది చెప్పరా వేరేభద్ర చెల్లెల్ని నాకు ఖాయం చేశారు ఆ అమ్మాయిని మీరు లవ్ చేస్తారటగా ఎవరు చెప్పారు ఆ అమ్మాయి తరఫు చెప్పారు